స్వస్తి శ్రీ నందన సంవత్సరం సింహ Kanya Rashi ఫలములు. ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా మొదటి 2 పాదాలు Kanya Rashi కిందకి వస్తాయి. ఈ సంవత్సరం Kanya Rashi వారికి గురువు రాహు అనుకూలంగా ఉంటారు కాబట్టి సంవత్సరం ఆర్థిక పరమైన ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటి నుంచి బయటపడగలుగుతారు. ప్రతి విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఇతరులతో మోసపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో కూడా కొంత జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం బాగుంటుంది. పెట్టుబడులకు ఇతరత్ర ఆర్థిక వ్యవహారాలు కూడా ఈ సంవత్సరం కొంత అనుకూలము. ప్రయాణాలకు కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. వృత్తి వ్యాపార రంగంలో ఉండేవారికి ఇంతకాలము ఆర్థిక సంబంధంగా ఉన్న చిక్కులు తొలగిపోతాయి, పెట్టుబడులు అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వారు స్థానమార్పు కొరకు ఎదురు చూసినట్లయితే ఈ సంవత్సరం అది అనుకూలిస్తుంది. రైతులకు కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. అయితే ప్రకృతి వైపరీత్యాల కారణంగా కొంత ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. విద్యార్థులకు గురువు భాగ్యస్థానంలో సంచరించడం వలన ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి ర్యాంకులు లేదా విద్యలో ఉన్నత ప్రమాణాలు లభించడం కానీ జరగవచ్చు. గృహ నిర్మాణం చేపట్టిన వారికి కానీ చేపట్టాలనుకున్న వారికి కానీ ఈ సంవత్సరం అనుకూలము. వారికి బ్యాంకుల నుంచి కానీ ఫైనాన్స్ సంస్థల నుంచి కానీ రుణాలు లభించడము, తర్వాత గృహ నిర్మాణం ప్రారంభించడం జరగవచ్చు. అలాగే స్త్రీలు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. కుటుంబ సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. Kanya Rashi వారు శనికి అలాగే రాహుకేతులకు వారి స్తోత్ర పారాయణం చేయడం కానీ, హనుమాన్ చాలీసా, సుందరకాండ లాంటి స్తోత్ర పారాయణం చేయడం కానీ మంచిది. ఇవి Kanya Rashi వారికి నందనా సంవత్సర రాశి ఫలాలు.